నంద్యాల జిల్లా పాణ్యం నియోజకవర్గం పాణ్యం మండలం పరిధిలోని కౌలూరు గ్రామంలో ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి చేతుల మీదుగా విలేజ్ హెల్త్ సెంటర్, రైతు సేవా కేంద్రం, ఆయుష్మాన్ భవనం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి మాట్లాడుతూ గత పాలకుల నిర్లక్ష్యం కారణంగా రాష్ట్రం అభివృద్ధిలో ఇరవై సంవత్సరాలు వెనుకబడిపోయిందన్నారు. పరిశ్రమలు రావాలంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాము ప్రభో అని పారిపోయే స్థితికి గత పాలకులు తీసుకొచ్చారన్నారు. అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట మేరకు అభివృద్ధి సంక్షేమంతో రాష్ట్రాన్ని సీఎం చంద్రబాబు నాయుడు పరుగులు పెట్టిస్తున్నారన్నారు. కూటమి ప్రభుత్వం నియోజకవర్గ స్థాయిలో ఓర్వకల్లు మండలాన్ని దేశంలో గొప్ప పారిశ్రామిక హబ్గా తీర్చిదిద్దుతూ అధికారంలోకి వచ్చిన వెంటనే కూటమి ప్రభుత్వం డ్రోన్ హబ్ కేంద్రానికి మూడు వందల ఎకరాలు కేటాయించడం జరిగిందన్నారు. సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్ కార్యక్రమానికి ప్రధాని నరేంద్ర మోడీ పాణ్యం నియోజకవర్గానికి రావడం ప్రజలు చేసుకున్న అదృష్టమన్నారు. నియోజకవర్గ స్థాయిలో ప్రజలకు ఏమైనా ఇబ్బందులు కలగకుండా అహర్నిశలు కృషి చేసేందుకు ఎమ్మెల్యేగా పనిచేస్తున్నామన్నారు.
ఇచ్చిన కౌలూరు గ్రామానికి ఒక్కసారి గట్టిగా చప్పట్లతో అభినందనలు తెలియజేస్తూ చాలా బాగా వేసుకొని వచ్చారు. ఎంతో ఆనందంగా.
ప్రగతి చెందిందో మనకందరికీ తెలిసిందే. ఈ రోజు ఈ గ్రామంలో మనము విలేజ్ హెల్త్ సెంటర్ అయితేనేమి, అలాగే ఆర్ఎస్ఐ ఆర్ఎస్కే కేంద్రాన్ని అయితేనేమి ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఇంత అంటే మనకు అమౌంట్ కంటే కూడా ఎక్కువ ఖర్చు అయినా కానీ నాణ్యతగా ఉండాలి, ప్రజలకందరికీ ఉపయోగకరంగా ఉండాలి, పది కాలాల పాటు ఇది ఉండాలి అన్న మంచి మనసుతో అన్న ఏది చేసినా భాస్కర్ రెడ్డి అన్న ఈ రోజే కాదు, గతంలో సర్పంచ్ గా చేశారు, ఇప్పుడు మళ్ళీ ఎంపీటీసీగా కొనసాగుతూ ఉన్నారు. గ్రామంలో ఏ రోడ్డు వేసినా కానీ ఎంతో నాణ్యతతో ఏ దానికి రాజీ పడకుండా ఆ కౌలూరు అంటేనే అభివృద్ధికి కేర్ ఆఫ్ అడ్రస్ గా మారిపోయింది. గతం నుంచి కూడా అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చూసాము, ఇప్పుడు చూస్తా ఉన్నాము. ప్రతి రోడ్డు, ఏ రోడ్లైనా గ్రామంలో ఏ పని చేసినా కానీ నాణ్యతకు మారు పేరుగా అంత బాగా చేయడం జరుగుతుంది. ఈ రోజు ఇవి కూడా మన డిస్టిక్ లోనే ఎక్కడా లేని విధంగా చేతి పని నుంచి పైసలు వేసుకోనైనా కానీ ఇంత మంచి.